Hi Andi, welcome to my channel. త్వరగా బరువు తగ్గాలనుకుంటే ఆహారాన్ని తగ్గించి తీసుకుంటూ ఉంటాం. అయితే శరీరంలో బరువు తగ్గేందుకు సరిగ్గా సరిపడే ఫుడ్స్ తీసుకోవాలి. సూపర్ ఫుడ్స్లో ముఖ్యంగా మిల్లెట్స్ మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇందులో ముఖ్యంగా రాగులు చాలా ముఖ్యమైనవి. ఇవి చిన్నగా కనిపించినా కూడా ఆరోగ్యాన్ని ఇవ్వడంలో, శరీరాన్ని దృఢంగా మార్చటంలో మంచి ఫలితాన్ని ఇస్తాయి. మధుమేహం, అధిక రక్తపోటు, గుండె సంబంధిత వ్యాధులకు ఇది చక్కని పరిష్కారం. ఆరోగ్యకరమైన ఆహారం కోసం స్థూలకాయాన్ని నియంత్రించటంలో చాలా అవసరం. రాగులు తీసుకోవటం వల్ల అనేక వ్యాధులను తగ్గించడమే కాకుండా బరువు తగ్గించే విషయంలో కూడా సహకరిస్తుంది. అందుకే రాగులను ఆరోగ్యగని అంటారు. రాగులలో vitamin C, vitamin E, B complex విటమిన్లు, ఐరన్, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్లు, ఫైబర్, తగిన క్యాలరీలు వంటి అనేక పోషకాలు ఉన్నాయి. రాగి ప్రభావవంతంగా పనిచేస్తుంది. బరువు తగ్గాలంటే వ్యాయామంతో పాటు రాగులను ఆహారంగా చేర్చుకోవాలి. రాగిలో ఉండే అనేక ఫైబర్, ప్రోటీన్లు పొట్టను నిండుగా ఉంచుతుంది, బరువు నియంత్రించడానికి సహాయపడుతుంది. కాబట్టి బ్రేక్ఫాస్ట్ తినడానికి ఒక గంట ముందు ఒక గ్లాస్ ragi juice రోజు తాగినట్లయితే బ్రేక్ఫాస్ట్ అనేది తక్కువగా తింటారు, ఇంకా బరువు కూడా అదుపులో ఉంచుకోగలుగుతారు. రాగులను రోజు తీసుకోవటం వలన ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైటోకెమికల్స్ రక్తపోటును నియంత్రించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుచుతాయి. జీవక్రియ సాఫీగా పోవటానికి కూడా రాగుల్లో ఉండే అధిక ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ragi juice అంటే ఇష్టం లేని వాళ్ళు రాగులతో అనేక రకాల ఐటమ్స్ చేసుకుని తినవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఇంకా రాగులతో దోశలు కూడా వేసుకోవచ్చు. ఈ రాగులు అనేవి దేవుడు ఇచ్చిన ఒక వరంగా చెప్పుకోవచ్చు. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాగులని తప్పకుండా మీ ఆహారంలో రోజు చేర్చుకోండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.